ఖచ్చితంగా పుష్కలమైన నీరు ఫుల్గా కొడితే ఆ కొట్టేటువంటి ఆ నీటికి అగ్గి ఆరిపోతుంది. అవునా? అగ్ని ఆరిపోద్ది. ఇది వాస్తవమా కాదా? సత్యమా కాదా? రైట్. మన అనుభవిస్తున్నటువంటి, మనము పడుతున్నటువంటి ఈ శ్రమ, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఒక రకమైన అగ్ని జ్వాలలు లాంటివి. ఇవన్నీ కూడా ఒక అగ్ని ప్రవాహం లాంటివి. ఒక విధంగా అగ్నిగుండం మండిపోతున్నటువంటి పరిస్థితులు, శ్రమలైన ఇబ్బందులైన ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆ అగ్ని ఆర్పబడాలి. నీలో ఉన్నటువంటి అగ్ని, నువ్వు అగ్ని అంటే ఏంటి? ఈ అగ్ని అనేటువంటి నీకున్న బాధలు మండిపోతూ ఉంటది, తట్టుకోలేవు. నీ పైకి ఇలా ఇక్కడ కూర్చున్నావు కానీ నీకున్న శ్రమలోనో, నీకున్న ఇబ్బందులనో, లేకపోతే ఆరోగ్యపరమైనవో, లేకపోతే ఆర్థికపరమైనవో, లేకపోతే కుటుంబపరమైనవో, మానసికమైనవో, ఇవన్నీ కూడా ఒక అగ్ని లాంటివి, ఒక అగ్ని పరీక్ష లాంటివి ఇవన్నీ. అలాంటి అగ్ని పరీక్ష, అగ్ని ఆర్పబడాలంటే ఏం? నీటితో పోల్చబడిన ఈ వాక్యమే. ఈ వాక్యము ఫుల్ఫిల్డ్గా నీలో నింపబడితే ఏమవుతుందో తెలుసా? అగ్ని ఆరడం పక్కన పెట్టండి ముందు. ఈ వాక్యం అనే నీటి ట్యాంకర్ నీలో ముందు ఫుల్ అయితే, ఇది లోపల ఎప్పుడైతే ఫుల్ అవుతుందో, అది ఫుల్ఫిల్డ్గా ఈ వాక్యం అనే నీటి ట్యాంక్ లోపల ఉంటుందో, తెలియకుండా నీ కంట్లోంచి నీటి బిందువులు రాల్చబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ కంట్లోంచి దుఃఖముతో నువ్వు చేయుచున్న ప్రార్థన, ఈ వాక్యమనే నీరు నీ మదిలోని నీ హృదయంలోని నింపబడినప్పుడు, ఈ వాటర్ ట్యాంక్ నీలోనికి వెళ్ళినప్పుడు, నీ కళ్ళల్లోంచి ఆత్మీయ దుఃఖము నీ కళ్ళల్లోంచి చుక్కలుగా కారుతున్నప్పుడు, లోపల ఎంత మండుచున్న అగ్ని లాంటి బాధలు తిప్పలున్నాయో ఈ కంటిలోంచి వచ్చే ప్రతి నీటి బిందువు చేయడానికి వాక్యమే నీకు ఆధారం. నీ వాక్యమే నీకు ఆధారం అయి ఉండి నిన్ను బలపరిచి దుఃఖములోనికి తీసుకువెళ్ళి, నిన్ను ప్రార్థన నడిపింపులోనికి తీసుకువెళ్ళి, నీలో నుండి ఆత్మీయమైనటువంటి నడిపింపులోనికి తీసుకువెళ్తూ కంటిలోంచి దుఃఖముతో చేసేటువంటి ప్రార్థన, ఆ నీటి చుక్కలే నీ యొక్క మండుచున్నటువంటి అగ్నిని ఆర్పగలవు. ఇది ట్యాంక్ లోపల ఉంది అయ్యగారు, చాలా జ్ఞానవాక్యం లోపల ఉంది. కానీ కన్నీరు కార్చి ప్రార్థించేటువంటిది ఈ చుక్కలు, నీటి చుక్కలు రాలేటువంటి తత్వం లేకపోతే మంట ఎక్కడ ఆరుతుంది? ఇంటి మీద వాటర్ ట్యాంక్ ఉందండి, కానీ ఇంట్లోకి ఏం రావట్లేదు, నీళ్ళు రావట్లేదు. లోపల వాక్యం పెట్టేసుకున్నాను అయ్యారు, కానీ ప్రార్థించే తత్వం రావట్లేదు, కన్నీరు కార్చి ప్రార్థించేది రావట్లేదు. ఆ నీటి చుక్కలు కిందకి రాలేకపోతే, నీ కంట్లోంచి చుక్కలు రాలేకపోతే, ఆయన కన్నీటి బొట్లను, కన్నీటి చుక్కలను ఏం చేస్తాడంటే బుడ్డిలో దాచి ఉంచుతాడట. ఆ నీటి చుక్కలు రాకపోతే నీ లోపల ఉన్న మంట ఎలాగ ఆరిపోతుంది? ఎక్కడో మండుచున్న మంట మీద నీళ్లు వేస్తేనే మంట ఆరుతుందన్న నీవే, మరి వాటర్ ట్యాంక్ లాంటి వాక్యం నీలో ఉన్నప్పుడు ఆ దాని ద్వారా నువ్వు ప్రార్థించి నీ కన్నీరు కార్చినప్పుడు నీ లోపల ఉన్న మంట, నీ శ్రమ, నీ బాధ అది ఆరుతుంది. అక్కడతో దేవుడు దాన్ని కార్యం చేస్తాడన్న విశ్వాసం నీకుందా? ఆ విశ్వాసం ఉంటే నువ్వు ప్రార్థన చేస్తావు. వింటున్నావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు, విని తద్వారా నువ్వు బలపడుతూ నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు అలాగని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఆ కన్నీటి చుక్కల ద్వారా దేవుడు నీలో, నీ హృదయంలో, నీ యొక్క కుటుంబంలో, నీ పరిస్థితిలో మంట వలె రగిలిపోతున్న ప్రతి శ్రమను బాధను కూడా అంతటిని మట్టుమాయం చేసే దేవుడు, సమర్థత కలిగిన దేవుడు నా దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ఆ దేవుని మాటలు మనం వింటూ, దేవుని మాటల చేత బలపరచబడుతూ, దేవుని వాక్యం చేత మనం స్థిరపరచబడుతూ, ఉపవాసముతోనూ ఆ యొక్క ఎడతెగకుండా ఆత్మీయంగా ప్రార్థన నడిపింపులో ఉంటూ కన్నీరు కార్చి ప్రార్థన చేద్దాం, దుఃఖంతో ప్రార్థన చేద్దాం. అది ఎలాంటి మంట అయినా, ఏడంతల మంట అయినా సరే, షద్రకు మేషకును కాపాడినట్లుగా ఏడంతల మంట అయినా సరే, అలాగున ప్రతి మంటను ఆర్పే దేవుడు మన దేవుడు. కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు మన మంటలను, మన పరిస్థితులను, మన శ్రమలను, అగ్నిగుండం ప్రతి వాటిని కూడా ఆర్పివేసే దేవుడు మన దేవుడు. దేవుడి మాటలు దీవించి మన వినుకడలో ఈ మాటలను భద్రపరచునుగాక. ఆమేన్.